ఇక్కడ విషయం ఏంటంటే సినిమా, తెలంగాణ సినిమా అంటే రెండు రకాల ఆస్పెక్ట్స్ ఉంటుంది. ఒకటేమో ప్రభుత్వం హెల్ప్ చేయాలి, రెండవది క్రియేటివిటీ ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వం గురించి మిత్రులు చెప్పిండ్రు, అది నేను దానికి వెళ్ళా, ఎందుకంటే అది ప్రభుత్వ పాలసీ ఉంటుంది. ఈ ఆంధ్ర సినిమా వాళ్ళు డబ్బుల సంచులతోని నాయకులు కొనేస్తారు కాబట్టి అది వాళ్ళ సపరేట్ ఇష్యూ. ఇక మనం క్రియేటివిటీ గురించి ఆలోచించాలి. వాడు మనకు అది ఇస్తలేడు ఇది ఇస్తలేడు అంటే, నేను టూ థౌజండ్ థర్టీన్ ఉద్యమం సమయంలోనే నమస్తే తెలంగాణలో వ్యాసం రాసిన. ఏమని రాసిన అంటే, హాలీవుడ్ నల్లోళ్ళకి ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాడు. వాడిని హాలీవుడ్ సినిమా అమ్ముకోవాలంటే ఫార్టీ పర్సెంట్ ఆర్టిస్టులని అందరినీ టెక్నీషియన్స్ తీసుకుని వాడు సినిమాని మార్కెటింగ్ చేసుకున్నాడు. తెలంగాణ సినిమా కూడా అంటే ఆంధ్ర సినిమా, ఆంధ్ర వాళ్ళు కూడా తెలంగాణ వాళ్ళకు ఫార్టీ పర్సెంట్ ఇచ్చి మీరు చేయండి అని చెప్పినా అది పెద్ద వాళ్ళ చర్చ దాకా పోయింది. దాంతో తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ వాళ్ళకి ఏమి ఇస్తలేరు. ఒక పది మంది పదిహేను మంది మాత్రమే బాగుపడుతున్నారు. అయితే ఇక్కడ నేను విషయం చెప్పాల్సింది ఏంటంటే, మన తెలంగాణలో సినిమా తీసేటోళ్ళు తక్కువ. ఆ నాలెడ్జ్ ఉండదు, ఏముండదు. ఆ పైసలు ఉంటాయి కదా, పట్టుకొని వస్తారు. ఏమో రాగానే నేను ప్రొడ్యూసర్ అని చెప్పేసి కొంచెం ఒక విధమైన అహంకారం ఒకటి ఉంటుంది. అసలు సినిమా తీయాలనుకుంటే ఇరవై నాలుగు క్రాఫ్ట్ల మీద అనుభవం ఉన్నోడు మాత్రమే ప్రొడ్యూసర్ చేయాలి. అన్నిటిని మించి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేసి ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్ పనిచేస్తే ప్రతి ఏది క్రాఫ్ట్ మీద అవగాహన ఉంటే అప్పుడు మనం ఎట్లా ఖర్చు పెడతాం, ఎట్లా మార్కెటింగ్ చేసుకుంటాం అన్నది పాయింట్ అక్కడ. ఇవన్నీ కాకుండా వస్తే అయితే అక్కడ ఉన్న వాళ్ళంతా ఆంధ్రోళ్ళే కదా, మనోళ్ళు మోసం చేసేస్తారు. ఆ తర్వాత సినిమా తీస్తాం, రిలీజ్ చేస్తాం, తుస్సు అంటారు. అట్లా కాకుండా క్రియేటివిటీని నమ్ముకోవాలి. ఇవాళ ఐదు కోట్లు పెట్టి సినిమా తీయాల్సిన అవసరం లేదు. నువ్వు ఐదు లక్షలు పెట్టి సినిమా తీస్తే కూడా దాన్ని సూపర్ డూపర్ హిట్ చేయొచ్చు. ఇగో ఇది నేను చెప్పేది యాజ్ అ రైటర్గా, యాజ్ అ ప్రొడ్యూసర్గా నేను కూడా చేతులు కాల్చుకుని అన్నీ అయిపోయినాయి. అంటే నేను ఇక్కడ క్రియేటివిటీని ఎందుకు చెప్తున్నా అంటే పదే పదే ఇక్కడ నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఫెయిల్ అయిపోయి ఫారిన్ పోయి సక్సెస్ అయినా నేను. ఇవాళ నన్ను ఒక మారిషస్ అనే గవర్నమెంట్ గవర్నమెంట్ ఛానల్కి పనిచేసిన నేను. ఇవాళ నేను సంపాదించిన ప్రతి పైసా డాలర్లో సంపాదించుకున్నా. తర్వాత వచ్చి మళ్ళీ గుళ్ళతో మళ్ళీ సినిమాలు తీసినా మళ్ళీ కూడా కొట్టుకున్నా. అదొక ఆస్పెక్ట్, దాన్ని పక్కన పెడదాం. ఇవాళ ఒకటి గంట పరంగా నేను చెప్తున్నా, బలగం అనే ఒక సినిమా ఎంత తక్కువ బడ్జెట్లో తీసారు మీరు అందరికీ తెలుసు. తెలంగాణ సెంటిమెంట్ మీద కొట్టి సినిమా తీస్తే సక్సెస్ అవుతుంది, అదే నెంబర్ వన్ గుర్తుంచుకోరి. దాన్ని ఇంకా తక్కువలో కూడా చేయొచ్చు. అంటే ఏం లేదు, ఆయుపట్టు. తెలంగాణ సినిమాకి సెంటిమెంట్ ఆయుపట్టు. తెలంగాణ పాట ఎందుకు ఇంత సూపర్ డూపర్ హిట్ అవుతుంది అంటే ఆ పాటలో ఒక ఇది ఉంది, పవర్ ఉంది. విష్ణు కిషోర్ ఉన్నాడు, చాలా తమ్ముడు, చాలా అద్భుతమైన పాటగాడు, ఒక మ్యూజిక్ డైరెక్టర్. ఆయనకి ఎందుకు అవకాశాలు వస్తలేవు అంటే అక్కడ అదొక ఆస్పెక్ట్. ఆ ఆయు పట్టు కూడా మనం పట్టుకోవాలంటున్నాం. నేను ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఫైనల్గా క్రియేటివిటీ ఇంపార్టెంట్. క్రియేటివిటీ ఎవరి దగ్గర ఉంది, చిన్న పొరం దగ్గర ఉందా, పెద్ద పొరం దగ్గర ఉందా అని వాడిని పట్టుకోవాలి. వాడిని పట్టుకొని ఒక ఆరు నెలలు కాదు సంవత్సరం కష్టపడాలి అంతే. ఇప్పుడు బలగాన్నే మనం, బలగం తర్వాత ఎన్ని సినిమాలు వచ్చినాయి, ఏం రాలే. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాం మీకు, దరిద్రమైన సినిమా ఏంటో పేరు చెప్పా, ఆ సినిమా పేరు. ఈ మధ్యలోనే ఒక పేరు సినిమా వచ్చింది, దాని డైరెక్టర్ కూడా నా ఫ్రెండే.
డబ్బులు బాగా ఖర్చు పెట్టారు పాపం. దాన్ని మొత్తం క్రైమ్ తీసుకొచ్చారు. చిన్నపిల్లలు రేప్ చేయడం, చంపడము, హింసను ప్రేరేపించడం, ఇదంతా ఏం నడిచింది? అది నెంబర్ టూ అని కూడా తీసిండ్రు, అది కూడా రిలీజ్ అయింది, అది కూడా ఫ్లాప్ అయింది. సో ఫైనల్గా ఏంటంటే క్రియేటివిటీ ఇంపార్టెంట్. నేను గవర్నమెంట్ గురించి మాట్లాడా, ఎవడు గవర్నమెంట్ ఉంటే వాళ్ళ దగ్గర డబ్బులు వస్తాయి, అవి సంపాదించాలి. కానీ సినిమా బతకాలంటే క్రియేటివిటీ, రైటర్లని, తర్వాత ప్రొడ్యూసరు, వీళ్ళిద్దరు కనుక కరెక్ట్ ఉంటే డైరెక్టర్ ఆటోమేటిక్ వచ్చేస్తాడు. ఆ డై వీళ్ళిద్దరు కలిసి డైరెక్షన్ కూడా చేసుకోవచ్చు. సో దాని గురించి మీరు ఆలోచించండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి మూడు గంటల సినిమా తీయాల్సిన అవసరమే లేదు. నువ్వు పది నిమిషాల డాక్యు కథలో చెప్పొచ్చు. Thank you very much.